హరిశ్రీ గణపతి నమః. అవిఘ్నమస్తు శ్రీ గురుభ్యో నమః. వేద పండితులకు, బ్రాహ్మణోత్తములకు, బుధజనులకు, హైందవ ధర్మం పాటించే వారందరికీ శిరస్సు వంచి నమస్కారం. ఈ చతు చతుషష్టి ఉపచారాలు అన్నమాట. అమ్మవారికి శంకరాచార్య శంకరాచార్యుల వారికి ఒకసారి ఈ లలిత అమ్మవారు అరవై నాలుగు కళ్ళతో అరవై నాలుగు యోగిని దేవతలు చతుషష్టి ఉపచారాలు చేస్తూ ఉన్న రూపంతో అమ్మవారు దర్శనమిచ్చిందనమాట. ఆనంద పారవశ్యంలో ఆ శంకరాచార్యుల వారు ఆసుగా ఒక రచించారన్నమాట స్తోత్రాన్ని. ఆ రచిస్తే ఆ అమ్మవారికి అధికారం ఉన్న చతుషష్టి ఉపచారాల గురించి మనం తెలు మనం తెలుసుకుందాం అనమాట. ఈ అరవై నాలుగు ఉపచారాలు జనరల్గా ఏంటంటే దేవుడు లేడనే వాళ్ళు కొందరు ఉంటారు, దేవుడు ఉన్నాడనే వాళ్ళు కొందరు ఉంటారు. అందువలన వాళ్ళు ఆర్గ్యుమెంట్ చేసేటప్పుడు విమర్శించడం అనేది చాలా ఈజీ అనమాట. దేవుడు లేడని తిరుపతి వెళ్తున్నాడా, వెళ్ళేటప్పుడు యాక్సిడెంట్ చనిపోయాడు, శ్రీశైలం నుంచి వస్తున్నాడు, శ్రీశైలం వచ్చినప్పుడు యాక్సిడెంట్లో చనిపోయారు, ఎలాగుండి ఉండైతే వాళ్ళు బతికేవాళ్ళు కదా అని చెప్పి అంటారు. మనం కర్మఫలాలు అంటే కర్మఫలాలు ఉన్నప్పుడు ఇంకా దేవుడి దగ్గరికి ఎందుకు వెళ్ళాలని అంటుంటారు అనమాట. అందువల్ల ఈ భక్తి అనేటటువంటి దానివల్ల ఈ యొక్క ఈ అభిషేకాల వలన కానీ, ఈ తీర్థాలు కానీ, దానాల వల్ల కానీ వీటి వలన సో మంచిది ఉంది. బట్ మనకి ఇప్పుడు చెప్తుంది ఏంటంటే శంకరాచార్యులంత గొప్ప వ్యక్తికి ఆ అమ్మవారు కనపడి ఆ దర్శనం ఇచ్చి ఆ యొక్క వాతావరణం తెలియజేసినందువల్ల ఆయన రచించారన్నమాట. ఆ షోడశోపచారాలలో ఇది షోడశ కాదు, అరవై నాలుగు కళలతో అరవై నాలుగు యోగిని దేవతలు ఆ ఉపచారాలు చేస్తూ ఉన్నటువంటి రూపాలు ఆయనకి దర్శనం ఇచ్చారన్నమాట. ఆయన రాసినటువంటి దాని ప్రకారంగా ఒకటి ఆర్ఘ్యం, పాద్యం, ఆచమనీయం, అమ్మవారి కాళ్ళు చేతులు జలంతో కడిగి త్రాగటానికి మనం జలం సమర్పించటం అన్నమాట. రెండు, ఆభరణం అవరోహణం, అంటే ముందు రోజు వేసుకున్న ఆభరణాలు తీసేసేయటం, కొత్త ఆభరణాలు అనేటటువంటి ధరింపజేయటం. మూడు, సుగంధ తైల అభ్యంగన స్నానం, వంటికి నూనె పట్టించటం అనేటటువంటిది. నాలుగు, మజ్జనశాల ప్రవేశం, అంటే స్నానాల గదికి అమ్మవారిని తీసుకువెళ్ళటం అన్నమాట. ఐదు, మణి మణిపితో ప్రవేశనం అంటే మణులతో అలంకరించినటువంటి పీఠం మీద అమ్మవారిని కూర్చోబెట్టడం. ఆరు, దివ్య స్నా దివ్య స్నానీయ ఉద్వర్తనం, నలుగు పెట్టడం అన్నమాట. ఏడు, ఉష్ణోదక స్నానం, వేడివేడి నీటితో అమ్మవారికి స్నానం చేయించటం. ఎనిమిది, కనక కలశచ్యుత సకల తీర్థాభిషేక వచనం, బంగారు కలశాల్లో పవిత్ర నదుల నుండి జలం తెప్పించి ఆ తీసుకొచ్చిన సకల పవిత్ర తీర్థాలతో అభిషేకం చేయటం. తొమ్మిది, దౌత వస్త్ర పరివ పరిమార్జనం అంటే పొడిగుడ్డతో శుభ్రంగా అమ్మవారిని తుడవటం అన్నమాట. పది, అరుణ దూకు అరుణ దూకుల పరిధానం, ఎర్రని వస్త్రం ధరింపజేయటం. పదకొండు, అరుణ సోత్తరీయం, ఎర్రని ఉత్తరీయమును అంటే జాకెట్ జాకెట్ను ధరింపజేయటం. పన్నెండు, ఆలేపన మంటప ప్రవేశనం అంటే అత్తరు మొదలైన ఆలేపనాలు పూసే గృహానికి అమ్మవారిని తీసుకుని వెళ్ళటం, అక్కడ మళ్ళీ మణిపీఠంపై కూర్చోబెట్టడం. పదమూడు, చందన అగరు కుంకుమ శంకు మృగ కర్పూర కస్తూరి గోరాజనాది దివ్య గంధ సర్వాంగీకరణ లేపనం, వివిధ దివ్య గంధాన్ని అమ్మవారికి అలంకరింపజేయటం. పద్నాలుగు, కేశాభరస్య కళాదుల అగ అగరు ధూపం కనుక ఈ కేశాలు విస్తారపరిచి అంటే విడిగా పెట్టి సుగంధ ధూపం అనేటటువంటిది ఆ యొక్క వెంట్రుక కేశాలకు వెంట్రుకలు వేయటం అనమాట. పదిహేను, జడేసి మల్లిక మాలాతి చంపక అశోక శతపత్ర ఈ పూల పూల క్రమంగా మంజరి పున్నాగ కల్తార ముఖ్య సర్వ ఋతు కుసుమ కుసుమమాల సంప్ర సంప్రాయం వివిధ రకాలమైనటువంటి ఋతువుల్లో పూచిన సుగంధ పుష్పాలతో అల్లిన మాలలతో అమ్మవారిని అలంకరించడం అన్నమాట. పదహారోది భూషణ మండప ప్రవేశం, అలంకార గదిలోకి అమ్మవారిని తీసుకెళ్ళటం అన్నమాట. పదిహేడు, మణిపీఠోప ప్రవేశం అంటే అక్కడ మళ్ళీ మణిపీఠం మీద కూర్చోబెట్టడం. పద్దెనిమిది, నవమణి ముకుట ధారణ, తొమ్మిది రకాల మణులతో కూర్చున్న కిరీటం పెట్టడం అన్నమాట. పంతొమ్మిది, దానిపైన చంద్రశకలం పెట్టడం. ఇరవై, సీమంతంలో సింధూరాన్ని దిద్దటం. ఇరవై ఒకటి, తిలకధారణం, నుదుటిపై తిలకంతో బొట్టు పెట్టడం. ఇరవై రెండు, కాలాంజనం దిద్దటం, అమ్మవారి కళ్లకు కాటుక పెట్టడం అన్నమాట. ఇరవై మూడు, పాళీయగళం, అమ్మవారికి చెంపస్వర్ణాలు, అంటే మావటీలు అలంకారం చేయటం. ఇరవై నాలుగు మణికుండల యుగళం, మణికుండలములు రెండు చెవులకు అలంకరించటం. ఇరవై ఐదు నాసాభరణం, ముక్కుకి నాసాభరణం అలంకరించటం. ఇరవై ఆరు అధరయావళ లేపనం, పెదాలకు పూసే ఈ లత్తుక పూయటం అన్నమాట. ఇరవై ఏడు ఆర్యభూషణం, ప్రధాన భూషణం అలంకరించటం. ఇరవై ఎనిమిది మంగళసూత్రం, మాంగళ్యసూత్రం, మాంగళ్యసూత్రమును అలంకరించటం. ఇరవై తొమ్మిది హేమచింతాకం, బంగారంతో కూడినటువంటి చింతామణుల మాల వేయటం. ముప్పై పతకం అంటే బంగారు పతకం ధరింపజేయటం అన్నమాట. ముప్పై ఒకటి మహాపతకం, పెద్దదిగా ఉన్నటువంటి బంగారు పతకాన్ని ధరింపజేయటం. ముప్పై రెండు ముక్తావళి, మూడు వరుసల మూడు ముత్యాల హారాలు ధరింపజేయటం. ముప్పై మూడు ఏకావళి, ఇరవై ఏడు ముత్యాలతో కూడిన ఒక వరుస ముత్యాల హారం ధరింపజేయటం. ముప్పై నాలుగు సన్నభేరం, యజ్ఞోపవీతం లాగా భుజాల మీద నుండి వేసే ఒక ఆభరణం అన్నమాట. ముప్పై ఐదు కేయూర యుగళ భూషణ చతుష్టయం, నాలుగు చేతులకు నాలుగు కేయూరాలు దండ దండకడియాలు అనేటటువంటి ధరింపజేయటం అనమాట. ముప్పై ఆరు వళయావళి, నాలుగు చేతులకు కంకణాలు ధరింపజేయటం. ముప్పై ఏడు ఊర్మికావళి, నాలుగు చేతులకు ఉంగరాలు ధరింపజేయటం. ముప్పై ఎనిమిది కాంచీధామం, వడ్డాణం అనేటటువంటి పిలువబడే నడుము చుట్టూ అలంకరించే ఆభరణం ధరింపజేయటం. ముప్పై తొమ్మిది కటిసూత్రం, వడ్డాణానికి చుట్టూ మువ్వలతో ఉండేటటువంటి సూత్రాన్ని ధరింపజేయటం. నలభై సౌభాగ్యభరణం, అశోక చెట్టు ఆకు లాగా ఉండే ఒక ఆభరణాన్ని కుత్తి గంటు అంటారు అనమాట, ఇది ధరింపజేయటం. నలభై ఒకటి పాదకటకం, కాలి అందెలు ధరింపజేయటం. నలభై రెండు రత్నసూపురములు, దాని చుట్టూ మువ్వలు రత్న మూపురాలని ధరింపజేయటం. నలభై మూడు పాద అంగుళీయములు, మట్టెలు ధరింపజేయటం. నలభై నాలుగు పాశం, పైన ఉన్న కుడి చేతిలో ఆ తాడు ధరింపజేయటం. నలభై ఐదు అంకుశం, పైన ఉన్న ఎడమ చేతిలో అంకుశాన్ని ధరింపజేయటం. నలభై ఆరు పుండ్రేಳು చాపం, కింద ఉన్న కుడి చేతిలో చెరుకు విల్లు ధరింపజేయటం. నలభై ఏడు పుష్ప బాణములు, కింద ఉన్న ఎడమ చేతిలో పుష్పాలతో చేసినటువంటి బాణాన్ని ధరింపజేయటం. నలభై ఎనిమిది శ్రీమణిమాణిక్య పాదుక, ఎర్రని మణులతో ప్రకాశించేటటువంటి పాదుకలు ధరింపజేయటం. నలభై తొమ్మిది స్వసామన వేషాభి ఆవరణ దేవతాభి సహ మహాచక్రాధిరోహణం చక్రాధిరోహణం సర్వ అలంకారాలతో ఉన్నటువంటి ఆవరణ ఆవరణ దేవతలతో కూడిన మహాసింహాసనంపై అమ్మవారిని అధిష్ఠింపజేయటం. యాభై కామేశ్వరాంగ పర్యాంశ ఉపవేశం, అమ్మవారిని కామేశ్వరుని పర్యంకంపై కూర్చోబెట్టడం. యాభై ఒకటి అమృత అమృత చషకం, అమ్మవారికి త్రాగటానికి పాత్రతో మధువును అందించటం. యాభై రెండు ఆచమనీయం, జల జలమును అందించటం. యాభై మూడు కర్పూర వీటిక, కర్పూర తాంబూలాదులు అందించటం. కర్పూర తాంబూలం అంటే ఎలా ఉంటుందో, అందులో ఏ ఏ సుగంధ ద్రవ్యాలు ఉంటాయో ఈ క్రింద వివరించబడింది అనమాట. యాభై నాలుగు ఆనంద ఉల్లాస విలాస హాసం, అమ్మవారు తాంబూలం సేవిస్తూ ఆమె సంతసంగా ఉండి అనుగ్రహంతో కూడిన చేసేటటువంటి మందహాసంతో ఉంటాం. యాభై ఐదు మంగళ మంగళార్తి మంగళార్తికం, దీపాలు గుత్తిని అమ్మవారి చుట్టూ తిప్పటం. యాభై ఆరు ఛత్రం, అమ్మవారికి గొడుగు పట్టడం. యాభై ఏడు చామరం, అమ్మవారికి చామరం వీచటం. దర్పణం, ఎనిమిది యాభై ఎనిమిది దర్పణం, అమ్మవారికి దర్పణం చూపించటం. యాభై తొమ్మిది తాళావృతం, అమ్మవారికి విసినకర్రతో విసరటం. అరవై చందనం, గంధం సమర్పించటం. అరవై ఒకటి పుష్పం, పుష్పాలను సమర్పించటం. అరవై రెండు ధూపం, సువాసన భరితమైన ధూపాన్ని అమ్మవారికి చూపటం. అరవై మూడు దీపం, దీపదర్శనం చేయించటం. అరవై నాలుగు నైవేద్య తాంబూల నీరాజన నమస్కారములు, నవరస భరితమైన నైవేద్యములు అంటే తొమ్మిది రకాల నైవేద్యాలు సమర్పించటం. ఆ తర్వాత తాంబూల నీరాజనాది సత్కారాలతో నమస్కరించుట. ఈ ఎవరికి వచ్చింది ఇవన్నీ? ఈ శంకరాచార్యుల వారు లలితా అమ్మవారికి అరవై నాలుగు కళలతో అరవై అరవై నాలుగు యోగిని దేవతలతో చతుషష్ఠి ఉపచారాలు చేస్తూ ఉన్నటువంటి రూపంతో దర్శనమిచ్చినందువలన ఆనంద పారవశ్యంతో ఆయన ఆసుగా రచించినటువంటి స్తోత్రంలో చెప్పినటువంటి విషయాలు అన్నమాట. ఈ ఎవరైతే మనకి ఆ చేసేటటువంటి దేవాలయాన్ని మనకి వెళ్ళి దర్శనం చేసుకోవటం కానీ, మనం అవి చేయించగలగటం కానీ కనుక చేసేటట్టయితే ఎటువంటి లోటుపాట్లు లేకుండా జీవితం అనేటటువంటిది చాలా ఎక్కువగా ఆనందంగా ఉంటుంది. ఈ అమ్మవారు అనేటటువంటిది ఏంటంటే చంద్రుడు, శుక్రుడు, రాహువు, కేతువులు, దుర్గ రాహు దుర్గాదేవి భక్తుడు, కేతువు కూడా విఘ్నేశ్వరుడు దుర్గాదేవి భక్తుడు అనమాట. చంద్రశుక్రులు కూడా అమ్మవారు కంట్రోల్లో ఉంటారు. అందువల్ల ఫస్ట్ ఈ పూజా విధానంలోనే విఘ్నేశ్వరునకు, ఆది పరాశక్తికి, త్రిమూర్తులకు, పంచభూతములకు, సప్త ఋషులకు, అష్టదిక్పాలకులకు, నవగ్రహములకు, వంది మాగాది ప్రమదగణములకు, ముప్పై మూడు కోట్ల దేవతలకు మనం నమస్కరిస్తాం. అందులో అతి ముఖ్యమైనటువంటిది ఆ విఘ్నేశ్వరుడు తర్వాత అమ్మవారు అన్నమాట. కనుక ఈ అమ్మవారికి ఈ యొక్క అరవై నాలుగు కళలకు సంబంధించినటువంటి ఆ ఉపచారాలు చేసేటట్టయితే ఎటువంటి లోటు లేకుండా, ఏ గ్రహ ప్రభావాలు ఏం ప్ర ఏం లేకుండా, ప్రతిబంధకాలు ఆటంకాలు లేకుండా హ్యాపీగా జీవితం ఉండటానికి అవకాశాలు అనేటటువంటివి ఉన్నాయి. ఇది శంకరాచార్యుల విరచితమైనటువంటిది, ఆసుగా చెప్పినటువంటిది ఈ మీకు తెలియజెప్పాను అనమాట. మంగళమ శుభం భూయాత్. శ్రీమాత్రే నమః.